ప్రధానంగా కాకికి రెండు కారణాల చేత ప్రతిరోజు అన్నం పెట్టాలని మన పురాణాలు చెబుతున్నాయి. వాటిలో ఒకటి, మన పితృదేవతలు కాకి రూపంలో భూలోకంలో సంచరిస్తూ మనల్ని కనిపెట్టుకుని ఉంటారట. మనం ప్రతిరోజు భోజనం చేసే ముందు కాకికి పెట్టి అది తిన్న తరువాత మనం తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పితృదేవతలు ముందుగా భుజించి మనల్ని ఆశీర్వదిస్తారు. తర్వాత మనం భుజిస్తే అది పుణ్యప్రదమని మన ధర్మం బోధిస్తోంది. కాకికి అన్నము పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన పితరులు సంతృప్తి చెంది మనకు ఆశీర్వాదములు ఇస్తారు. మన ఇళ్లల్లో పితృకర్మలు చేసిన సందర్భంలో కాకికి పెట్టిన పిండం ముట్టకపోతే మన పితరులు మనపై ఆగ్రహంతో లేదా అసంతృప్తితో ఉన్నారని అర్థం అని పెద్దల మాట. అందువల్లే అలాంటి సందర్భాల్లో ముందుగా కాకి అన్నము ముట్టే వరకు వేచి ఉండి తర్వాత భోజనం చేస్తారు. కాకి శనైశ్చరుని వాహనం. మనము భోజనం చేసే ముందు అన్నము ముందుగా దేవునికి నివేదనం చేసి తర్వాత కాకికి పెట్టమని మన శాస్త్రము చెబుతున్నది. కాకి శనైశ్చరుని వాహనము. అందువల్ల మనకు శని అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే కాకి యమలోక ద్వారం వద్ద ఉంటూ యమునికి దూతగా వ్యవహరిస్తూ ఉంటుంది. అందువల్ల పితృదేవతలకు యమలోక బాధలు కూడా తొలగుతాయంటారు.